మనం ఎక్కడికైనా వెళ్ళాలంటే ప్రస్తుత కాలంలో ఎంచక్కా మొబైల్ తీసుకుని Google Map చూసుకుంటూ తీరిగ్గా గమ్యస్థానాలకు చేరుకుంటున్నాం. అయితే కర్ణాటక రాష్ట్రం చిక్బల్లాపూర్కు చెందిన ఓ లారీ డ్రైవర్ అనంతపురం జిల్లాలోని ఓ ప్రాంతానికి వెళ్లేందుకు తన లారీలో Google Map పెట్టుకుని కొండగుట్టల్లోకి వెళ్ళి గోతుల్లోకి పడి ఇబ్బందులు పడ్డాడు. అదేంటి, Google Map పెట్టుకుని వెళ్తే ఇలా జరిగిందా అనుకుంటున్నారో ఏమో. అవునండి, ఇది నిజం. అనంతపురం జిల్లా తాడిపత్రి నియోజకవర్గ పరిధిలోని యాడికి మండలంలో లారీ డ్రైవర్ గూగుల్ మ్యాప్ను నమ్ముకుని వెళ్లి కొండగుట్టల్లోకి వెళ్లి తీవ్ర ఇబ్బందులు పడ్డాడు. కర్ణాటక రాష్ట్రంలోని చిక్మంగళూరు నుంచి తాడిపత్రి అల్ట్రాటెక్ సిమెంట్ ఫ్యాక్టరీకి బయలుదేరిన లారీ కంటైనర్ డ్రైవర్ ఫరూక్కు మార్గం తెలియక Google Map పెట్టుకున్నాడు. అల్ట్రాటెక్ ఫ్యాక్టరీకి వెళ్లాల్సి ఉండగా మ్యాప్ వేరే దారి చూపడంతో యాడికి మండలం రామన్న గుడిసెల వద్దకు చేరుకుని గోతుల్లో దింపాడు. అయితే ఆ ప్రాంతంలో ఎవరూ లేకపోవడంతో బిక్కుబిక్కుమంటూ రాత్రంతా గడిపారు. తర్వాత రెండు జేసీబీల సహాయంతో గోతిలో పడ్డ లారీ కంటైనర్ను బయటికి తీశారు. మార్గం తెలియని ప్రాంతాలలో గూగుల్ మ్యాప్స్ను పెట్టుకుని వెళ్తే ఇలాంటి జరగడం ఏంటంటూ నెటిజన్లు ఫైర్ అవుతున్నారు.
ఏ కడ్డీలు పోతాయేమో.